చూడండి గ్రానైట్ కొండలు ఎలా ఉన్నాయో. మనం దేవాలయాల సందర్శనలో భాగంగా బాపట్ల జిల్లా బల్లికురవ మండలం నక్కబుక్కలపాడు గ్రామంలో గల ఈర్ల గంగమ్మ తల్లి దేవాలయానికి సందర్శనార్థం వచ్చామండి. ఎవరో చెప్పారు ఇక్కడ అమ్మవారు బాగా మంచి ఫేమస్, బాగా మనం అనుకున్న వరాలు ఇచ్చే అమ్మవారు, సత్యం గల అమ్మవారు అని. అందుకని ఒకసారి అమ్మవారిని చూద్దామని వచ్చామండి. ఈ లొకేషన్ అంతా గ్రానైట్ కొండలతో నిండిపోయి ఉంటుందండి మొత్తం. కానీ ఇక్కడ గ్రానైటు తవ్వకాలు జరుపుతుండగా అమ్మవారి విగ్రహం ఆ తవ్వకాల్లో బయటపడిందంటండి. ఇంకా వెంటనే అక్కడ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం మనకి శివరాత్రి అయిపోయిన తర్వాత వేసవికాలం సమయంలో ఇక్కడ ఉన్న గ్రానైట్ గ్రానైట్ ఓనర్లు అందరూ ఎవరి గ్రానైట్ వాళ్ళు ఒక్కొక్క ప్రభ లెక్కన కరెంటు ప్రభలు కట్టి తిరునాళ్ళు జరిపిస్తారండి. ఏటపోతులు అవన్నీ ఇచ్చేసి అమ్మవారికి. ఇక్కడ అమ్మవారు బాగా ఫేమస్, బాగా ఈర్ల గంగమ్మ తల్లి. మేము వచ్చే సమయానికి గుడి మూసేసి ఉంది, అందువల్ల మీకు కటకటాల నుంచి చూపిస్తున్నాను. ఒకసారి లోపల దేవాలయం లోపల చూడండి. బంగారపు వర్ణంతో స్తంభాలకి తొడుగులు వేసి ఉన్నారు. చూడండి లోపల ఎంతో అద్భుతంగా ఉందండి. అమ్మవారు ఎదురుగా మనకి దూరంగా అవుపిస్తున్నారు కటకటాల లోపల. అమ్మవారిని మీకు దగ్గరగా చూపించడానికి ప్రయత్నం చేస్తానండి. అమ్మవారు ఎంతో చూడ ముచ్చటగా ఉన్నారు. చూడండి గుడి లోపల ఎలా ఉందో, తళతళలాడుతుందండి బంగారం లాగా జిగేలు మహి స్తంభాలు గుడి లోపల. ఇప్పుడు అమ్మవారిని మనం కొంచెం దగ్గరగా చూద్దామండి. పక్క వైపున అవకాశం ఉంది కటకటాల నుంచి. చూడండి మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. అమ్మవారికి పెళ్లి కూతురులాగా ముస్తాబు చేసినట్టుగా అమ్మవారి బుగ్గన కాటుక చుక్క పెట్టారు. ఎంతసేపు చూసినా అమ్మవారు తనివి తీరరాగా ఉందండి. అంత అద్భుతంగా ఉంది అమ్మవారు చక్కగా పెళ్లి కూతురులాగా. ఇక్కడికి వచ్చి అసలు చూడండి దేవాలయానికి ఆనుకొని కొండ ఎలా ఉందో, దానికి ఆనుకొని కట్టేశారు దేవాలయాన్ని. ఈ లొకేషన్ అంతా చాలా చక్కగా ఉందండి, ప్రశాంతమైన వాతావరణం. ఈరోజు శుక్రవారం అవడం వల్ల జనం ఎవరూ లేరు. ఆదివారం మంగళవారాల్లో ఎక్కువ ఉంటారంట ఇక్కడ. మొక్కుబళ్ళు, పొంగళ్ళని, అన్నప్రాసనలని చేస్తుంటారంట. ఈ చెట్టు చూడండి, కొన్ని వందల సంవత్సరాలు ఉంటాయి ఈ మర్రి చెట్టుకి. ఇవన్నీ సత్రాలండి. తిరునాళ్ళ సమయంలో ఇవన్నీ కితకితలాడుతుంటాయంట. ముందు వైపున గుడికి పక్కన పుట్ట కూడా ఉన్నది. ఇది గుడి ముందు చూడండి, బయట నుంచి చూస్తున్నాను.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం, చల్లగా చెట్ల నీడన దేవాలయం. ఎంతసేపు చూసినా మాకైతే రోమాలను నిక్కబొడుచుకున్నాయండి, అలా ఉందండి అక్కడ దేవాలయం. అమ్మవారిని చూస్తుంటే పక్కనే శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడితో ఇట్లా ప్రతిష్ఠించారు గుడి ఆనుకొని. మర్రి చెట్టు పక్కన గుడికి కుడివైపున ఉందండి ఇది మర్రి చెట్టు శివాలయం. ఇక్కడ వచ్చేసేటప్పటికి పుట్టండి. పిల్లలు కావ కావాల్సిన వాళ్ళు, పిల్లలు పుట్టాలనుకున్న వాళ్ళు ఈ పుట్టలో పాలు పోసి ఇక్కడ ఉయ్యాలలు కడతారండి చెట్లకి. చూడండి ఉయ్యాలు కట్టిని. మళ్ళీ ఒకసారి అమ్మవారిని చూద్దాము చివరిగా వీడియోని ముగించేలోపు. చూడండి అమ్మ ఈర్ల గంగమ్మ తల్లి, అందరినీ కాపాడమ్మా, చల్లంగా చూడమ్మా. జై ఈర్ల గంగమ్మ తల్లి.